Hi, hello, how are you all of you? Good morning, నమస్తే. నేను మీ Rajashekar. ఇక అందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు. రక్షాబంధన్ ఏంటంటే ఇక అన్న చెల్లె రాఖీ బంధమైనటువంటి రక్షాబంధన్. ఇక రాజకీయ విషయానికి వచ్చేస్తే రాష్ట్రంలో కాళేశ్వరం ప్రాజెక్టు మీద కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఇచ్చిందో దానికి బదులుగా హరీష్ రావు కూడా మొన్న తెలంగాణ భవన్లో ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, పవర్ పాయింట్ ప్రజెంటేషన్. అది ఒక తప్పుడు రిపోర్టు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఏదైతే కమిషన్ రేవంత్ రెడ్డి ఏర్పాటు చేసినటువంటి కమిషన్ ఏదైతే ఉందో ఆ రిపోర్టు మొత్తం ఒకవైపు నిలబడి, ఒకవైపు విని, ఒకవైపు రాసినట్టుగా ఉంది ఆ రిపోర్టు అని చెప్పడం జరిగింది. ఇకపోతే అసలు తమ్మి కట్టాల లేకనే మేడిగడ్డ దగ్గర ఆ ప్రాజెక్టు నిర్మించడం జరిగింది, అక్కడ కట్టిర్రు. ఇక మేడిగడ్డ దగ్గర ఆ ప్రాజెక్టును కట్టడానికి కేంద్రం నుండి 11 సంస్థల నుండి అనుమతులు తీసుకొచ్చి క్యాబినెట్ నిర్ణయం అసెంబ్లీలో చర్చించి క్యాబినెట్ నిర్ణయంతో ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ఏర్పాటు చేసి రాష్ట్రానికి ఒక గుండెకాయలాగా కాళేశ్వరం ప్రాజెక్టు ఉంటే దాన్ని పట్టుకొని 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని, రాష్ట్రానికి అసలు కాళేశ్వరం పనికే రాదని, కాళేశ్వరం అనేది వృధా ఖర్చని, ఇక ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ రేవంత్ రెడ్డి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక సుప్రీంకోర్టే తేల్చి చెప్పేసింది కాళేశ్వరం ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ అని. ఇక ఇవన్నీ పక్కన పెట్టి కాళేశ్వరం పనికిరాదన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ చూడురిగో, ఇక రాహుల్ గాంధీని మొత్తానికి సర్వనాశనం చేయడానికే ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంకణం కట్టుకున్నట్టుగా ఉన్నది. రాహుల్కు ప్రశంసలు, ప్రశ్నలు. ఇక ఓట్ చోరును బయట పెట్టినటువంటి రాహుల్ గాంధీ ఎన్నికల్లో బీజేపీతో ఈసీ కలిసి కుట్ర చేసిందట. ఎన్నికల్లో బీజేపీతోని ఈసీ కలిసి ఒక పెద్ద కుట్ర చేసిందని రాహుల్ గాంధీ మొత్తానికైతే ఓటు చోరును బయట పెట్టిండంట.
మహారాష్ట్ర, హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లోనూ మాయా. కర్ణాటకలోని బెంగళూరు సెంట్రల్ ఎంపీ స్థానాల్లో భారీగా ఫేక్ ఓటర్లు ఉన్నట్లు కూడా ఆధారాలు బయటపెట్టినటువంటి రాహుల్. ఇక అందుకే మేం ఓడిపోయామన్న కాంగ్రెస్ అగ్రనేత ఈసీ ఫెయిల్యూర్ను కూడా బయటపెట్టినటువంటి రాహుల్ను ప్రశంసిస్తూనే పలు ప్రశ్నలు సంధిస్తున్నటువంటి జనం. ఇక ఓట్ చోర్ బీజేపీ గెలిచిన చోటే అయ్యిందా? ఇక బీజేపీ ఈ ఓట్ చోర్ అనేది బీజేపీ ఎక్కడైతే గెలిచిందో గక్కనే అయిందా అని రాహుల్ అడుగుతా ఉన్నాడు. ఇక కాంగ్రెస్ గెలిచిన చోట కూడా అయ్యిందా? లేకపోతే రాహుల్ చెప్పిన లోక్సభ పరిధిలోని సివి రామన్ నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ఇక మొత్తానికి లీడ్లో ఉందంట. అదే అసెంబ్లీ ఎన్నికల్లో ఎక్కడ బీజేపీ గెలుపు, అదే అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ బీజేపీ గెలుపు, ఇక బీజేపీ గెలిచిన స్థానంలో చేసినటువంటి పేపర్ వర్క్, ఇక కాంగ్రెస్ గెలిచిన స్థానం ప్రశ్న సమస్యే ఇది. ఇక సిట్ చోర్ మీద పెట్టినటువంటి ఫోకస్ కాంగ్రెస్ ఇక గ్యారంటీల అమలు పైన పెడితే బెటర్ అంటూ కూడా హితవు పలుకుతున్నటువంటి అంశం. కాంగ్రెస్ గ్యారంటీల అమలు పైన పెడితే బెటర్ అంటూ హితవు అంట. ఇక ఓటు చోర్ అంటూ రాహుల్ గాంధీ చేసినటువంటి సర్వే ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయింది. మొత్తానికి అటు కేంద్ర ఎన్నికల సంఘం చేశారు. బీజేపీ గెలుపు కోసం ఈసీ పావుగా మారిందని సంచలనం సృష్టించింది. ప్రతిపక్ష పార్టీలు రాహుల్ చేసినటువంటి ఈ సర్వే పైన ప్రశంసల జల్లు కురిపిస్తూనే మరోవైపు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. బీజేపీ గెలిచిన దగ్గర సర్వే చేసిన ఆయన మరి కాంగ్రెస్ పార్టీ గెలిచిన స్థానాల్లో ఎందుకు సర్వే చేయలేదన్న ప్రశ్నలు కూడా వస్తున్నాయి. ఓట్ చోర్ మీద పెట్టినటువంటి ఫోకస్ కాంగ్రెస్ గ్యారంటీల అమలుపై పెడితే బాగుంటుందంటూ కూడా చెబుతున్నారట. ఇక రాహుల్ గాంధీ సర్వే ఇప్పుడు దేశ రాజకీయాల్లో సంచలనంగా మారింది. కేంద్ర ఎన్నికల సంఘం బీజేపీ పైన చేసినటువంటి వ్యాఖ్యలు ఓ రకంగా పెను సంచలనమే సృష్టించాయని కూడా చెప్పుకోవచ్చు. బీజేపీ గెలుపు వెనుక కేంద్ర ఎన్నికల సంఘం ఓట్లు దొంగతనం చేసిందంటూ కూడా ఆరోపించారు. ఇక ఇవిగో ఆధారాలంటూ కూడా పేపర్ భిండల్స్ చూపించారు. కర్ణాటకలో పార్లమెంటు స్థానాలు ఊహించినటువంటి దానికంటే తక్కువగా వచ్చాయని కూడా మహారాష్ట్ర, హర్యానాలో గెలుస్తామనుకుంటే ఓడిపోవడంతో అనుమానం వచ్చిందన్నారు. ఇక ఈసీని అడిగితే సీసీ ఫుటేజ్ ఇవ్వలేదని కూడా దీంతో ఒకటింతో 6 నెలల పాటు సర్వే చేసి ఓట్ చోర్ ఆధారాలకు సంపాదించినట్లు కూడా చెప్పుకొచ్చారు. అయితే ఓవైపు రాహుల్ సర్వేను అభినందిస్తూనే మరోవైపు అనేక సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక జనాలు ఓట్ చోర్ బీజేపీ గెలిచిన చోటే అయ్యిందా, కాంగ్రెస్ గెలిచిన చోట కూడా అయ్యిందా అంటూ మొత్తానికి ప్రశ్నిస్తున్నారట. ఇక మొత్తానికైతే బీజేపీ ఓట్ చోర్తోని గెలిచిందంటుండ్రు రాహుల్ గాంధీ. ఈసీ ఇటు మోదీ మోదీతోని ఈసీ మొత్తానికైతే కుమ్మక్కైపోయి, ఎన్నికల కమిషన్ కుమ్మక్కైపోయి మొత్తానికైతే ఓట్ చోరు జరిగింది. ఓట్ చోరు జరిగిన దగ్గరనే బీజేపీ అధికారంలోకి వచ్చేసిందని చెప్తా ఉన్నాడు. ఇక చీకట్లోనూ ఎదురు చూపులు, యూరియా కష్టాలు. ఇక్కడ చూడు, ఇక రైతు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇక ఇది పరిస్థితి బయటకు వచ్చేసింది. యూరియా దొరకక రైతులు విలవిలలాడుతున్నటువంటి పరిస్థితి. ఏది మందుల ఎరువుల సెంటర్ల ముందు కూర్చుండి వాళ్ళు లైన్ల ఏది తువాలలు, పాస్బుక్లు, చెప్పులు. గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికంటే ముందు రాష్ట్రం ఏ విధంగా అయితే ఎరువుల కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు తిప్పలు పడ్డరో మళ్ళీ గవే తిప్పలు మళ్ళీ బయటకు వచ్చినాయి. యూరియా కష్టాలు కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లాలో చీకట్లున్న రైతులు సర్కారు తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆగ్రహం వ్యక్తం చేసినా మీరు మట్టి పోసి మట్టి తీసి మీద పోసినా సర్కారు మొద్దు నిద్ర వీడనే వీడదు. ఎరువులు ఎట్లా దొరకాలనో గట్లే దొరుకుతాయి. మరి వచ్చే ఎరువులన్నీ ఇంకా దేనికో వాడుతూ ఉన్నారంట. ఏదో ఇంకా వేరే ఏవో వ్యవస్థల్లో కలపడమో, ఇందులో పాలల్లోనో పెరుగులోనో దేంట్లోనో కలుపుతూ ఉన్నారని తెలుసు. మొత్తానికైతే.